మిత్రులారా, కథోలిక శ్రీసభలో అత్యంత గౌరవం అందుకుంటున్న పునీతుల్లో ఒకరైన పునీత పాదువాపురి అంతోని వారి జీవిత విశేషాల గురించి ఇవాళ తెలుసుకుందాం. అందున ప్రత్యేకించి ఆయన చేసిన ఆరు అద్భుతాల గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా అంతోని వారు సహా చాలామంది మధ్యయుగాల పునీతులు, అంతకు ముందున్న తరం విశ్వాసులు కూడా తమ జుట్టును తల మధ్యలో తీసేసుకుని ఉన్న పెయింటింగ్స్ను మనం చాలాసార్లు చూసే ఉంటాము. దేవుని కొరకు తమను తాము సిద్ధం చేసుకునేవారు తమలోని అందాన్ని తొలుత తీసేయాలని భావించేవారు. గురు శిక్షణ పొందేందుకు వచ్చిన సమయంలోనే వారు తమ జుట్టులో మధ్య భాగాన్ని తొలగించుకొని దైవ సేవకు అంకితమయ్యేవారు. పౌలు గారు కూడా తన మొక్కుబడిని చెల్లించుకునేందుకు కెంక్రియలో జుట్టు తీయించుకోవడాన్ని మనం చూస్తాము. మరియ తల్లి యోసేపుల తరువాత ఆ స్థాయిలో యేసుక్రీస్తుని ఎత్తుకున్నట్లుగా చిత్రాలు గీయబడి ఉన్న వ్యక్తిగా పునీత అంతోని వారు మనకు కనిపిస్తుంటారు. దానికి కారణం ఏమిటో తెలుసుకునే ముందుగా అంతోని వారి పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకుందాం. పోర్చుగల్ దేశంలోని లిస్బన్లో పదకొండు వందల తొంభై ఐదులో అంతోని వారు జన్మించారు. యువకుడిగా ఉన్నప్పటి నుంచే దేవుని పట్ల, కథోలిక శ్రీసభ బోధనల పట్ల ఆయనకు ఎనలేని మక్కువ ఉండేది. ప్రార్థనా జీవితాన్ని గడిపేందుకు గాను పదిహేనేళ్ల వయసులోనే ఆయన అగస్టీనియన్ ఆర్డర్లో చేరారు. అయితే ఫ్రాన్సిస్కన్ ఫ్రయర్స్ జీవిత విధానం ఆయన్ను ఎంతగానో ఆకట్టుకుంది. మొరాకోలో వారు హతసాక్షులుగా మారడానికి కూడా వెనుకాడలేదు. అది ఆయనపై తీవ్ర ప్రభావాన్ని చూపింది. దీంతో ఆయన పన్నెండు వందల ఇరవైలో ఫ్రాన్సిస్కన్ సభలో చేరారు. అంతోనిగా తన పేరును మార్చుకున్నారు. అంతోనిగా పిలువబడక పూర్వము ఆయనకు ఉన్నటువంటి పేరు లేదా పుట్టినప్పుడు ఆయనకి ఇచ్చినటువంటి పేరు ఫెర్నాండో. తొలుత ఆయన మొరాకోలో బోధలు చేయాలని అనుకున్నప్పటికీ ఫ్రాన్సిస్కన్ సభ కారణంగా ఆయన ఇటలీ చేరుకున్నారు. తనలోని అద్భుతమైన బోధకుణ్ణి కనుగొనే వరకు ఆయన ఇటలీలోనే ఉన్నారు. ఇటలీ, ఫ్రాన్స్ దేశాల మధ్య ప్రయాణిస్తూ ఆయన చేసిన దైవ సందేశాలు లక్షలాది మందిని దేవుని తట్టు తిప్పాయి. లేఖనాలపై ఆయనకున్న పట్టు అసామాన్యమైంది. అబద్ధ బోధలను ఆయన తీవ్రంగా ఖండించేవారు. అబద్ధ బోధకుల పట్ల సమ్మెట వంటి వ్యక్తి అని ఆ రోజుల్లో ఆయన్ను కొనియాడేవారు. ఆయన బోధల్లో సామాజిక న్యాయం, పేదల పట్ల ప్రేమ వంటి అంశాలు చాలా ఎక్కువగా కనిపించేవి. దురాశ, లంచం వంటి వాటికి వ్యతిరేకంగా ఆయన బోధలు చేస్తూ ఉండేవారు. కేవలం ముప్పై ఆరు సంవత్సరాల వయసులోనే ఆయన తీవ్రమైన జబ్బు బారిన పడి పన్నెండు వందల ముప్పై ఒకటి జూన్ పదమూడున ఆయన మరణించారు. మరణించిన ఏడాదిలోనే పోప్ తొమ్మిదవ గ్రెగొరీ ఆయన్ను కాననైజ్ చేశారు. అంతోని వారు నివసించిన ఇటలీలోని పాదువాపురి అనతి కాలంలోనే గొప్ప పుణ్యక్షేత్రంగా వెలుగొందింది. ఆయన మరణించిన జూన్ పదమూడు ప్రపంచవ్యాప్తంగా ఆయనకు మధ్యవర్తిత్వ ప్రార్థనలు చేసే గొప్ప దినంగా మారింది.
ఇప్పుడు మనం అంతోని వారు చేసిన ఆరు గొప్ప అద్భుతాల గురించి తెలుసుకుందాం. మొదటి అద్భుతం, అంతోని వారి మధ్యవర్తిత్వ ప్రార్థన అనగానే మనకు గుర్తొచ్చేది పోయిన వస్తువులను దొరికేలా చేయడం. దీని వెనుక ఒక సంఘటన ఉంది. అంతోని వారి వద్ద కీర్తనలతో కూడిన ఒక లేఖనాల పుస్తకం ఉండేది. ప్రార్థన చేయడానికి, బోధలు చేయడానికి అంతోని వారు దాన్ని చాలా ఎక్కువగా వినియోగించేవారు. ఆ పుస్తకం అంటే ఆయనకు ఎంతో ఇష్టం. అయితే ఫ్రాన్సిస్కన్ సభ నుంచి వెళ్ళిపోదామని నిశ్చయించుకున్న ఓ వ్యక్తి అంతోని వారి కీర్తనల పుస్తకాన్ని దొంగిలించాడు. ఇది అంతోని వారిని ఎంతగానో బాధ పెట్టింది. అయితే ఆ విషయంపై అంతోని వారు కోపంతో మండిపోకుండా దేవుని తట్టుగా తన యొక్క మనస్సును తిప్పారు. ఆ విలువైన పుస్తకం దొరకాలని ఆయన తీవ్రంగా ప్రార్థించారు. కొంతకాలంలోనే ఆ పుస్తకం దొంగిలించిన వ్యక్తికి ఒక కల వచ్చింది. ఆ కలలో అంతోని వారు సైతం కనిపించారు. ఆ కలకి ఆ వ్యక్తి భయపడి ఆ పుస్తకాన్ని తీసుకొని వచ్చి అంతోని వారికి ఇచ్చి తనను క్షమించాలని అడిగారు. అంతోని వారు ఆయన వెంటనే క్షమించారు. విశ్వాసంతో ప్రార్థిస్తే ఎంత గొప్ప అద్భుతాలను చేయగలమో చూపినటువంటి ఘటన అది. అప్పటి నుంచి పోగొట్టుకున్న వస్తువుల కోసం అంతోని వారి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థనలు చేయడం కథోలిక శ్రీసభలో ఆరంభమైంది. మీరేవైనా వస్తువులను పోగొట్టుకుని ఉంటే అంతోని వారి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా ఒకసారి ప్రయత్నించి చూడండి. రెండవ అద్భుతం, రిమిని అనే పట్టణంలో అంతోని వారు దేవుని యొక్క సువార్తను ప్రకటించడం మొదలుపెట్టారు. అయితే దేవుని పట్ల భయభక్తులు లేని ఆ ప్రాంత ప్రజలు ఆయన బోధలను ఆలకించలేదు. దీంతో దేవుని వాక్కులో ఉన్న శక్తిని ఆయన అద్భుత రీతిలో వారందరికీ చెప్పాలని నిశ్చయించుకున్నాడు. దగ్గరలో ఉన్న ఓ నది వద్దకు వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని, ఆయన సృష్టిలోని గొప్పదనాన్ని ప్రకటించడం మొదలుపెట్టారు. దీన్ని ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రజలు కూడా చూస్తూ ఉండగానే ఆ నదిలోని చేపలు తమ యొక్క తలను నీటి వెలుపలకు తీసుకొని వచ్చి ప్రసంగాన్ని వింటున్నట్లుగా అవి కనిపించడం మొదలుపెట్టాయి. ఈ విషయాన్ని చూసిన రిమిని పట్టణ ప్రజలు తమ తప్పును తెలుసుకొని దేవుని తట్టు తిరిగి క్షమాపణలు అడిగారు. మూడవ అద్భుతం, కథోలిక శ్రీ సభలో దివ్య సత్ప్రసాదాన్ని స్వయాన యేసుక్రీస్తే అని నమ్ముతారు. అంతోని వారి కాలానికి ప్రొటెస్టెంట్ సోదరులు లేరు, ప్రొటెస్టెంట్ చర్చిలు కూడా లేవు. అయినప్పటికీ అలాంటి భావాలు కలిగినటువంటి ఓ వ్యక్తి దివ్య సత్ప్రసాదంలో యేసుక్రీస్తు లేరు అని వాదించడం మొదలుపెట్టారు. అందులో యేసు ఉంటే నిరూపించాలి అని అంతోని వారికి ఛాలెంజ్ విసిరారు. అంతోని వారు అందుకు అంగీకరించారు. ఆ వ్యక్తికే చెందిన ఒక గాడిదను తీసుకురావాలని అంతోని వారు చెప్పారు. ఆ గాడిదను తెచ్చి అంతోని వారికి అప్పగించాక ఆయన దానికి మూడు రోజుల పాటు నీటిని కానీ ఆహారాన్ని కానీ అందించలేదు.
ఆ తరువాత ఆ గాడిదను జనాల ఎదుటకు తీసుకొని వచ్చారు. కట్టివేయబడి ఉన్న గాడిదకు ఎదురుగా ఆ గాడిద తినేటువంటి ఆహారాన్ని, దానికి ఇంకొంత ముందున దివ్య సత్ప్రసాదాన్ని ఉంచారు. అనంతరం అంతోని వారు వెళ్ళి గాడిదను వదిలివేయగా అది తాను తినేటువంటి ఆహారాన్ని అనగా గ్రాసాన్ని విడిచిపెట్టి ముందుకు వెళ్ళి దివ్య సత్ప్రసాదం పట్ల భక్తిని చూపిస్తూ మోకాళ్ళు వేసింది. ఈ పరిస్థితిని చూసినటువంటి ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. అంతేకాదు, ఈ ఛాలెంజ్ చేసినటువంటి వ్యక్తి కూడా తన తప్పును తెలుసుకొని దివ్య సత్ప్రసాదంలో ఉన్నటువంటి యేసుక్రీస్తును విశ్వసించడం ప్రారంభించాడు. నాలుగవ అద్భుతం, ఓ యువకుడు ఏదో కోపంలో తన తల్లిని కాలితో తన్నాడు. అయితే ఆ తరువాత తన తప్పును తెలుసుకున్నాడు. తనపై తనకు కోపం వచ్చింది. అపరా అపరాధ భావంతో కుమిలిపోయినటువంటి ఆ వ్యక్తి తన కాలిని తానే తీవ్రంగా గాయపరుచుకున్నాడు. ఈ విషయం తెలిసినటువంటి తల్లిదండ్రులు అంతోని వారిని సమీపించారు. ఈ విషయాన్నంతటినీ చూసినటువంటి అంతోని వారు ఆయన చలించిపోయారు. ఎందుకంటే ఆ వ్యక్తి రక్తపు మడుగులో పడి ఉండడం అయితేనేమి, ఆ కాలు తన ఆ శరీర భాగం నుంచి ఊడిపోతున్నట్లుగా ఉండడంతో ఆ నొప్పితో విలవిల్లాడిపోతున్నటువంటి వ్యక్తిని చూసిన అంతోని వారు తీవ్రంగా చలించిపోయి అతని కోసం తీవ్రంగా ప్రార్థించారు. అనంతరం దేవుడు అక్కడ ఒక అద్భుతాన్ని చేశారు. తీవ్రంగా గాయపడి ఊడిపోయినట్లున్నటువంటి కాలు తిరిగి స్వస్థపరచబడి దేవుని యొక్క నామానికి ఆ చుట్టుపక్కలంతా కూడా ఘనత కలిగింది. ఐదవ అద్భుతం, ఓసారి అంతోని వారు నివసిస్తున్న ప్రాంతంలో తీవ్రంగా ఆహార ధాన్యాల కొరత ఏర్పడింది. ఆ చుట్టూ ఉన్నటువంటి వారికి ఆహారం దొరక్క మలమల మాడిపోతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అక్కడే ఉన్నటువంటి అంతోని వారు బ్రెడ్ ఉన్నటువంటి ఒక పాత్ర వద్దకు వచ్చి ప్రార్థన చేశారు. అక్కడ అద్భుతం జరిగింది. అక్కడ ఉన్నటువంటి బ్రెడ్ ముక్కలు అందరికీ సరిపోయేంతగా పెరిగిపోయాయి. యేసు చేసిన ఐదు వేల ఐదు వేల మందికి ఆహారం వంటి అద్భుతంలాగే ఇక్కడ జరిగింది. అంతోని వారి ప్రార్థనా శక్తికి ఆ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఈ అద్భుతానికి గుర్తుగానే ఈనాటికి అంతోని వారి ప్రార్థనలు కథోలిక శ్రీసభలో జరిగేటువంటి సమయంలో బ్రెడ్ను ప్రత్యేకంగా అక్కడ పంచుతూ ఉంటారు. ఆరవ అద్భుతం, ఫ్రాన్స్ గుండా తన సందేశాలను వినిపిస్తూ యాత్ర కొనసాగిస్తున్నటువంటి అంతోని వారు ఓసారి లిమోర్జ్ అనేటువంటి ఒక ప్రాంతానికి వచ్చారు. దైవ భయం కలిగినటువంటి ఓ వ్యక్తి అంతోని వారికి ఆయనతో పాటు వచ్చినటువంటి ఇంకొంతమందికి ఒక బస ఏర్పాటు చేశారు. అంతోని వారు రాత్రిపూట ప్రత్యేక ప్రార్థనలు చేసుకుంటారు అనే విషయం తెలుసుకొని ఆయన కోసం ప్రత్యేకంగా ఒక గదిని కేటాయించారు. దాదాపు అర్ధరాత్రి సమయంలో ఆ గది నుంచి కాంతి వెలువడటాన్ని ఆ యజమాని గుర్తించాడు.
అంతోని వారు ప్రార్థన చేసుకుంటున్నటువంటి గది అది. ఆ వెలుగు ఏమిటో చూద్దామని ఆ వ్యక్తి అక్కడికి వెళ్ళి గదిలోనికి తొంగి చూశాడు. ప్రార్థన చేసుకుంటూ దైవ ధ్యానంలో మునిగిన అంతోని వారి యొక్క చేతుల్లో బాలయేసు ఉండడాన్ని ఆ వ్యక్తి గమనించాడు. ఈ బాలయేసు చుట్టూ వర్ణింపలేని కాంతి ఉండడాన్ని కూడా ఆ వ్యక్తి గమనించాడు. అప్పటి నుంచి అంతోని వారు బాలయేసును ఎత్తుకొని ఉన్నటువంటి చిత్రాలు గీయడం ప్రారంభమైంది. బాలయేసు వంటి తగ్గింపు గుణాన్ని అలవర్చుకున్నటువంటి అంతోని వారి వలె మనం కూడా ఆ దర్శనం ద్వారా అనేక విషయాలు నేర్చుకోవాలని, తగ్గింపు గుణంతో జీవించాలనే విషయాన్ని ఆ దర్శనం ద్వారా వెల్లడించారని చెబుతూ ఉంటారు. అయితే ఈ దర్శనం వ్యక్తిగతమైంది కనుక దీని గురించి అధికారికంగా ఎక్కువ సమాచారం అందుబాటులో లేదు. మిత్రులారా, దేవునిపై ఆధారపడి ఆయన కోసం పనిచేస్తే జీవితంలో దేవుడు ఎంతగా దీవిస్తారో ఈ అద్భుతాలను చూస్తే మనకు అర్థమవుతుంది. మీ జీవితంలో కోల్పోయి ఉన్నటువంటి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థించండి. మీరు కోల్పోయినవి వస్తువులే కావచ్చు, వ్యక్తులే కావచ్చు, లేదా మన ఆధ్యాత్మిక పరిస్థితే కావచ్చు. అంతోని వారి ప్రార్థనా సహకారం ద్వారా మనం ఒకసారి దేవుణ్ణి అడిగి చూద్దాము. నాలో లోటుగా ఉన్నటువంటి లేదా నేను పోగొట్టుకున్నటువంటి ఆధ్యాత్మికతను, నేను పోగొట్టుకున్నటువంటి దేవుని పట్ల ప్రేమను తిరిగి నాలో పునర్జీవింపజేయమని అంతోని వారి ప్రార్థన సహకారం ద్వారా దేవుణ్ణి అడుగుదాం. అంతోని వారి మధ్యవర్తిత్వ ప్రార్థనల ద్వారా మీరు ఇప్పటికే ఏవైనా మేలులు పొంది ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియజేయండి. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.